అర్జునుడిని సవ్యసాచి అని ఎందుకంటారో తెలుసా? ముందుగా అర్జునుడి విల్లు గురించి తెలుసుకుందాం. అర్జునుడి విల్లు అగ్నిదేవుడు వరంగా ఇచ్చిన గాండీవం. దీన్ని సామాన్యులు ఉపయోగించలేరు, అసామాన్య యోధులు తప్ప. ఈ గాండీవం వింటి నారి ఒకవేళ తెగిపోతే తిరిగి అదే అతుక్కుంటుంది. ఇలాంటి విల్లు అర్జునుడి దగ్గర తప్ప మరెవరి దగ్గర లేదు. ఇక అర్జునుడికి రెండు వైపులా అంబుల పొదులు ఉంటాయి. ఇలా కేవలం అర్జునుడికి మాత్రమే ఉంటుంది. ఆ శ్రీరామచంద్రుడికి కూడా ఒకే అంబుల పొది ఉంటుంది. అయితే ఇలా రెండు ఉండటానికి కారణం, అర్జునుడు కుడి చేత్తో బాణం తీసుకుని ఎడమ చేత్తో విల్లు పట్టుకుని బాణం వేస్తుంటాడు. ఒకవేళ అలసిపోతే వెంటనే ఎడమ చేత్తో బాణం తీసుకుని కుడి చేత్తో విల్లు పట్టి యుద్ధం చేయగలడు. ఎవరైనా రెండు చేతులతో ఏ పన్నైనా అవలీలగా చేసేవారిని సవ్యసాచి అంటారు. అందుకే అర్జునుణ్ణి సవ్యసాచి అంటారు. అర్జునుడి అంబుల పొదులో ఒకవేళ బాణాలు అయిపోతే అవి వెంటనే నిండుతూ ఉంటాయి అక్షయ పాత్రల. అందుకే అర్జునుడు kurukshetram యుద్ధంలో అసామాన్య యోధుడుగా నిలిచాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.